Hi friends, welcome back to my channel. మా ఇంటి దేవతైన గుడారం తల్లికి ఆడపిల్లలందరూ కలిసి సారీని తీసుకుని వెళ్ళామండి. నడింపల్లి గ్రామంలో ఉంది. మా దేవతకి సారీని ఇచ్చేసిన తర్వాత ఆ ఊరి గ్రామ దేవత అయిన అంకాలమ్మ తల్లికి ఇవ్వడం కోసం అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. అమ్మవారు పొలాలు ఉంటాయి కదండి, పొలాల్లో ఉంటుంది. ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా సారీని ఇచ్చిన తర్వాత ఇంకా కొంతమంది దేవతలు ఉంటారు కదండి, వేరే ఇంటి పక్క వేరే ఇంటి పేరు వాళ్ళు, వాళ్ళకు కూడా ఇలా ఇస్తారు. చీర, గాజులు, పూలు, ఇంకా తీసుకెళ్ళిన నైవేద్యాలు అన్నీ కూడా అలా ఇస్తారు. ఇప్పుడేమో ఇక్కడ అంకాలమ్మ గుడి దగ్గరకు వచ్చేసాము. అందరూ లోపలికి వెళ్తున్నారు అవన్నీ తీసుకొచ్చినవన్నీ ఇవ్వడానికి. మేమేమో దర్శనం చేసేసుకుని మా వదిన నేను బయటకు వచ్చేసాము. వాళ్ళందరూ చాలాసేపు పట్టిందండి, ఎందుకంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా దర్శనం చేసుకోవడానికి కానివ్వండి, అక్కడ అన్నీ పూజ చేయడం కానివ్వండి, చాలా 1.5 hour అక్కడే ఉండిపోయాము. గుడి దగ్గరే అంకాలమ్మ తల్లి దగ్గరే ఉన్నాము. అదే అక్కడంతా ఇది అయిపోయిన తర్వాత ఇంకా కొంతమంది డ్యాన్స్లు వేస్తున్నారు. అలా వేయాల, అలా వేయడం మంచిది అంట, అమ్మవారు ఆనందంగా ఫీల్ అవుతుంది అని అలా ఎగురుతున్నారు. అక్కడ పెద్ద ఆవిడ చూడండి డ్యాన్స్ వేస్తుంది కదా, ఆమెకు అమ్మవారు కూడా వచ్చింది, అంకాలమ్మ తల్లి అని వచ్చింది. అలా చాలాసేపు డ్యాన్స్ వేసేసిన తర్వాత ఇంకా ఇంకొక అమ్మవారి దగ్గరికి వెళ్ళడం కోసం అందరూ వెళ్తున్నారు. చూడండి ఎలా పొలాల నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారండి. ఏదైనా కానీ చుట్టూరు పొలాలు ఉంటే చాలా బాగుంటుంది కదా చూడటానికి. చుట్టూరు పొలాలు ఉన్నప్పుడు చాలా ఆనందంగా కూడా ఉంటుంది, ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. అక్కడ నుంచి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కదా. ఇప్పుడేమో ఈ పులివారి దేవత దగ్గరకు వచ్చామండి. ఇక్కడికి అందరూ వెళ్తున్నారు లోపలికి అమ్మవారికి తీసుకొచ్చినవన్నీ ఇవ్వడానికి. మేము కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. మా వదినేమో అందరి మీద పసుపు వేయడం కోసం పసుపు ప్యాకెట్లు పట్టుకుని తిరుగుతుంది. అదిగోండి మా వదిన వెళ్తుంది చూడండి లోపలికి. ఇక్కడేమో పూజ చేస్తున్నారు అమ్మవారికి. అమ్మవార్లు అందరూ ఒక రకంగానే ఉంటారు, కాకపోతే మనమే మన ఇష్ట ప్రకారం పేర్లు మార్చుకుంటూ ఉంటాం. ఎందుకంటే నేను ఇప్పుడు ఇద్దరిని చూశాను కదా, మా దేవర ఇప్పుడు అంకాలమ్మ తల్లి అన్నారు, ఇక్కడేమో పులివారి దేవర, మొత్తం అమ్మవార్లు అందరూ ఒకలానే ఉన్నారు, కాకపోతే పేర్లే మార్పు. ఇక్కడేమో హారతులు ఇచ్చేసింది, కొబ్బరికాయ కొట్టేసేస్తున్నారు. తర్వాతనేమో ఇక్కడ కూడా డ్యాన్స్ వేసారు. చాలాసేపు డ్యాన్స్ వేసిన తర్వాత ఇంకా ఉప్పాల దేవర దగ్గరికి వెళ్ళామండి. ఉప్పాల వాళ్ళ దేవర అంటే ఈమె వేరే, మళ్ళీ వేరే ఇంటి పేరు ఉప్పాల దేవర. వీళ్ళు చక్కగా గుడి కట్టారు, ఈ అమ్మవారిని విగ్రహం కూడా పెట్టారు అక్కడ. ఇలా జరిగింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే కనుక please like and share friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎలా చేస్తారో, సార్ని ఎలా ఇస్తారో కూడా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.